కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీ. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే.
జనసేన కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు. ఇప్పుడు వెళ్ళిన ఎంతవరకు వాళ్ళ కలవాలని నేరుగా సమయం ర్యాలీ జనం చాలా ఎక్కువ మంది వచ్చేటప్పటికి బైక్ మీద వచ్చి నేను ముహూర్త ప్రకారం నామినేషన్ వేయాల్సి వచ్చింది. ఇప్పుడు వెళ్ళి కొంచెం కలుస్తాను. మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా టీవీ ఫోర్ you ఛానల్ని సపోర్ట్ చేయండి.